హలో, ఈ ఛానల్కి కొత్త వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మనం ఎప్పుడు సినిమా టాపిక్ చెప్పుకుందాం, కానీ ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిందే, సో ప్రపంచ దేశాలన్నింటికీ అన్యాయం జరిగింది, మన దేశానికి కూడా అన్యాయం జరగబోతుంది. సో ఇటు చైనాకు అటు రష్యా అన్ని విధాల మన ట్రంప్ సో టారిఫ్ వేరే లెవెల్లో ఉంది. సో అది మన భారత్కు మామూలుగా జీడిపి కానీ ట్యాక్స్ విషయంలో కానీ ఎగుమతులు దిగుమతులు వీటన్నిటి మీద చాలా భారం పడుతుంది. సో డెఫినెట్గా వీడియో చివరి వరకు చూడండి. మనం ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాం. అమెరికా ఎన్నికల వేళ ప్రపంచానికి ట్రంప్ షాక్ ఇచ్చాడు. అదేంటిదంటే 50% టారిఫ్ పెట్టాలన్న నినాదంతో ట్రంప్ బయటకు వచ్చాడు. సో ఈ ట్రంప్ ఇలా చేయడం వల్లనే ఎలాన్ మస్క్ కొత్త పార్టీ పెట్టడం జరిగింది. నేనే కింగ్ ఈ ప్రపంచానికి అని అనుకుంటున్న మన Trump sledgehammer sanction bill ఇప్పుడు భారత్లోకి వస్తుంది. డైరెక్ట్గా భారత్ను టార్గెట్ చేస్తుంది. ఇది నకిలీ వార్త కాదు. ఇప్పటికే అమెరికాలో సెనెట్లో ప్రవేశపెట్టిన బిల్లు. ఈ బిల్లు అమెరికా కాంగ్రెస్లో sanctioning supporter of Russians aggression act పేరుతో వచ్చిన ఈ కొత్త బిల్లు రష్యా గ్యాస్ కొనుగోలు ఇస్తున్న దేశాలపై ఆగ్రహంగా ఉంది. భారత్, చైనా ఈ బిల్లుతో రెండు దేశాలు ఈ బిల్లులో క్లియర్గా టార్గెట్ అయ్యాయి. భారత్కు ఏం జరుగుతుంది, అసలు ఏంటిది పరిస్థితి, ఏంటిది? ఈ బిల్లు అమలైతే భారత్ నుండి అమెరికాకు ఎగుమతి అయ్యే వస్తువులపై 500% టారిఫ్ విధించే హక్కు ట్రంప్కు ఉంది. ఫార్మా ఒకటి, textile, chemical and IT service వీటన్నిటిపై ప్రభావం పడుతుంది. 110 బిలియన్ల డాలర్లు. సో మన సంపద, వాణిజ్యం ఇవన్నీ ప్రమాదంలో పడుతుంది. 500% అంటే 500 టారిఫ్ అంటే మనకు చాలా ఎదురుదెబ్బ తగులుతుంది. అయితే భారత స్పందన ఏంటిది? మన మోడీ గారు, మన గవర్నమెంట్ ఏం చెప్తుంది? ఇందుకు భారత స్పందన స్పష్టంగా ఉంది. ముఖ్యంగా మన జయశంకర్ గారు ఇప్పటికే చెప్పారు, మన ఎనర్జీ పాలసీ మన అవసరాన్ని బట్టి ఉంటుంది, అమెరికా వల్ల కాదు. ఇది రష్యాకు మద్దతు ఇవ్వడమే కాదు, ఇది భారత జాతీయ భద్రత, జీవితం గడపడం గురించి. ఇలాంటి బిల్లుకి ట్రంప్ ఒకవైపు మద్దతిస్తున్నాడు, కానీ అదే సమయంలో ఎగ్జిక్యూటివ్ వెయివర్ అంటే అవసరమైతే మిత్ర దేశాలపై సో ఇవ్వాలని కూడా చెప్తున్నాడు. ఇది నిజంగా అమలవుతుందా? ఈ చర్చ ఎక్కడికి దారితీస్తుంది? కానీ ఇది ఇప్పుడే టాపిక్ జరుగుతుంది, ఇది ఫైనల్ కాదు. ఇది ఒకవేళ భారత్లోకి వచ్చిందంటే మాత్రం భారత్ మార్కెట్ రూపాయి విలువ తగ్గుతుంది. ఆయిల్ బిల్లు, విదేశాంగ వ్యూహాలు అంటే విదేశంతో మనం మాట్లాడేవన్నీ వాటి మీద ప్రభావం పడే అవకాశం ఉంది. ఈ బిల్లు మీద సంతకం పెడితే ఆయన చెప్పినవన్నీ 500 టారిఫ్స్ అమలుకి వస్తాయి. ఇది ఈ ఛానల్ కొత్త వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్. కామెంట్లో జై హింద్ అని టైప్ చేయండి.